ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఈ మట్టి కుండలో నీకోసమై ఒక శుభవార్త దాగి ఉంది. అది చూడగానే ఒక కుండను తాకు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి శుభవార్త అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. మరి ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. అయితే బాబాగారి నామాన్ని స్మరిస్తూ ఒక కుండనైతే తాకండి. మొదటిగా ఒకటో నెంబరు కుండను తాకిన నా బిడ్డ, ఈరోజు నీ మనసుకు ఆనందకరమైన శుభవార్త వింటావు బిడ్డ. నువ్వు ఎదురు చూస్తున్న వార్త నీకు చేరవేస్తాను. నువ్వు ఎదురు చూస్తూ ఉండు. ఇన్నాళ్ళు ఓపిగ్గా ఉన్నావు కదా బిడ్డ, నీకైన మంచి బహుమతి నీకు అందజేస్తున్నాను. నీకు కోపం వచ్చినప్పుడల్లా ఒక్క మాట గుర్తుపెట్టుకో బిడ్డ. నువ్వు మాట్లాడే మాట ఓపికగా, జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడు. అనవసరమైన కోపం నిన్ను కృంగతీసేస్తుంది. ఓపిగ్గా సహనంగా ఉంటే జరగనే జరగదు అనుకున్న పని కూడా జరుగుతుంది బిడ్డ. మనసు దృఢంగా లేకపోతే జరగవలసింది జరగకుండా పోతుంది. సమస్య వచ్చినప్పుడు పరిష్కారం వెతకాలి కదా. అసలు సమస్య ఏమిటి అని వెతికితే తప్పకుండా పరిష్కారం దొరుకుతుంది బిడ్డ. సమస్య అనేది నిన్ను ఆలోచించకుండా చేస్తుంది. కానీ దానిని జయించి నిదానంగా ఉంటే నీకు ఒక తీర్పు అనేది దొరుకుతుంది బిడ్డ. ఏ పని చేసినా ఆలోచించి చేస్తే మంచిది. ఈ లోకంలో కొరత లేని జీవితం అంటూ ఎవ్వరికీ లేదు బిడ్డ. కొరత లేకుండా ఉండే మనిషే లేడు. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండగలరా చెప్పు బిడ్డ. కాబట్టి ఈ లోకంలో ఎలా ఉండాలో మనం కూడా ఆ కష్టానికి తగ్గట్టుగానే అలాగే మెలగాలి. కొన్ని సమయంలో కష్టం, మరికొన్ని సమయంలో ఆనందం వచ్చేదే జీవితమని గుర్తుంచుకో బిడ్డ. నువ్వు అనుభవిస్తున్న సుఖానికి, ఆనందానికి భగవంతునికి కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే నీకన్నా తక్కువగా ఉన్నవాళ్ళు కావచ్చు, నీకన్నా ఎక్కువగా కష్టపడేవారు కావచ్చు, వాళ్ళ కష్టాన్ని చూసి నన్ను ఆ భగవంతుడు మంచి స్థానంలో ఉంచాడని ఆనందపడు బిడ్డ. ఇది నిజం. కష్టాన్ని చూసి నువ్వు భయపడుతున్నావు. నీ జీవితంలో కష్టమే లేకుంటే పోరాడే గుణం నీకు రాదు బిడ్డ.
ఇతరులు నిన్ను హేళన చేసినా అవమానాలు చేసినా ఎందుకు దిగులు పడతావు? నాతో నా బాబా ఉన్నాడని గర్వంగా ధైర్యంగా ఉండు. ఎగతాళి చేసేవారు చేస్తూనే ఉంటారు, ఎందుకంటే అటువంటి వాతావరణంలో వారు ఉన్నారు కాబట్టి. వాళ్ళకి నువ్వు ఏమీ చెయ్యవలసిన అవసరం లేదు బిడ్డ. కాలమే అంతా చూసుకుంటుంది. నమ్మకంతో నా సాయి నా వెనకనే ఉన్నాడని నీ ప్రయత్నం నువ్వు చెయ్యు. నీ ప్రయత్నంలో వారిని ఓడించు. నిన్ను హేళన చేసిన వాళ్ళే నిన్ను అభినందించే అంత ఎత్తులో గౌరవపూర్వకంగా ఉండు బిడ్డా. ఒకటి రెండు విషయాలను చెప్తాను, గుర్తుంచుకో బిడ్డా. నిన్ను విమర్శించిన దగ్గర మౌనంగా ఉండు. నిన్ను గౌరవించిన దగ్గర ఒదిగి ఉండు. కానీ నిన్ను ప్రేమించే వారి దగ్గర అభిమానంగా ఉండు బిడ్డా. అందరూ నీ వశమవుతారు. ఇది పాటించావంటే నీకు కావలసినది, నువ్వు అనుకున్నది అన్నీ నీ దగ్గరికి చేరుతాయి. అవును బిడ్డా, ఈరోజు నీ గెలుపులో కొందరి జీవితంలో అన్నీ ఉంటాయి, కానీ వారికి సంతానం ఉండదు. అలాంటి వారి ఎంత బాధగా ఉంటుందో తెలుసా? సంపాదన ఉంటుంది, రకరకాలైన తినుబండరాలుంటాయి, కానీ తినడానికి ఆరోగ్యం ఉండదు. అలా కాకుండా నీకు అన్నీ ఇచ్చాను కదా. నన్ను నమ్మిన వారు జీవితంలో మోసపోవడం అనేదే లేదు బిడ్డా. ఒక్క విషయం గుర్తుంచుకో, ఏ దేవుడు కూడా దండించడు. భగవంతుడు దండననేదే ఇవ్వడు. అలా ఇస్తే దానికి బదులుగా పలు రకాల ఆనందం, సంతోషం, వైభవం కూడా ఇస్తాడు బిడ్డ. ఎందుకంటే ఈ లోకానికి కాసేది ఆ భగవంతుడే. నిన్ను నా బిడ్డగా చూసే నీకు ఈ బాబా తండ్రి చేయకుండా ఉంటాడా చెప్పు? ఆలస్యం కావచ్చు, కానీ తప్పకుండా చేస్తాను బిడ్డ. నీకు ఇవ్వాల్సింది ఏ సమయంలో నీకు అందించాలో ఆ సమయంలోనే నీకు అందిస్తాను. నీకంతా మంచి జరుగుతుంది. నేను నీతో ఉన్నాననే నమ్మకాన్ని నువ్వు బలపరుచుకో బిడ్డా. నా బిడ్డను ఆశీర్వదించడానికి, సహాయం చేయడానికి తప్పకుండా ఎప్పుడూ నీతోనే ఉంటాను. నిజాయితీగా జీవిస్తున్నావు కదా బిడ్డ. ఈ లోకంలో నిజాయితీగా ఉంటే కష్టాలు వస్తూనే ఉంటాయి. కష్టం వచ్చిందని నీ దారిని మార్చుకోవద్దు. నువ్వు నీ మార్గంలోనే వెళుతూ ఉండు. నీకైన లక్ష్యాన్ని నువ్వు తప్పకుండా దృష్టిలో పెట్టుకో. తప్పకుండా నీ లక్ష్యాన్ని చేరుకుంటావు నాయనా. నేను చెప్పేది జాగ్రత్తగా విను. సరైన సమయంలో నీకీ మాటలు అందిస్తున్నాను. నీ లక్ష్యానికి గురిపట్టి విజయాన్ని పొందు. నా అనుగ్రహ బలంతో తప్పకుండా నీకు విజయం వరిస్తుంది బిడ్డా. నా మీద నమ్మకంతో ఆనందంగా సంతోషంగా ఉండు. నీకంతా మంచి జరుగుతుంది అని మన బాబాగారు ఒకటో నెంబర్ కుండను తాకిన వారందరికీ కూడా ఈ విధంగా సందేశం చెప్పారండి. మరి రెండో నెంబరు తాకిన వారందరికీ కూడా బాబాగారు ఈ విధంగా సమాధానం చెప్తున్నారు. బిడ్డా, ఈ రోజు నువ్వు నీ మనసుకు ఆనందకరమైన శుభవార్త వింటావు. ఎందుకు బిడ్డా ఎప్పుడు కూడా ఏదో ఆలోచిస్తూ ఉంటున్నావు, ఎప్పుడు కూడా బాధపడుతూనే ఉంటావు, బరువెక్కిన గుండెలతో ప్రతి పని చేసుకుంటూ ఉంటున్నావు. కానీ నీ మనసులో వేదన మాత్రం వినేవారు ఎవరూ లేరని ఆలోచిస్తూ ఉన్నావు. కడుపున పుట్టిన బిడ్డలు కూడా పట్టించుకోవడం లేదు కదా బిడ్డా. వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారని ఎక్కువగా బాధపడుతూ ఉన్నావు. ఒక్క విషయం తెలుసుకో, ప్రతిసారి కూడా నువ్వు నన్ను అడుగుతూనే ఉన్నావు కదా బిడ్డా.
బాబా, నా బిడ్డల కోసం నేను ఎన్ని చేశాను, నా భర్త కోసం నేను ఎన్ని చేశాను, లేదంటే నా భార్య కోసం ఎన్ని చేశాను, అయినా కూడా నన్ను ఎందుకు అర్థం చేసుకోవడం లేదు, నా మనసుని ఎందుకు ఇంత కష్టపెడుతున్నారు అని నువ్వు ప్రతిరోజు కూడా నన్ను ప్రశ్నిస్తూనే ఉంటున్నావు. అంతేకాకుండా నీ బాధలన్నీ కూడా చెప్తూ ఉన్నావు. బాబా, ప్రతిరోజు కూడా నీతో చెప్తున్నాను కదా, బాధలన్నీ తీరే రోజు ఎప్పుడు వస్తుందని నన్ను అడుగుతూ ఉన్నావు కదా బిడ్డ. ఒక్క విషయం తెలుసుకో, ఈ రోజుల్లో ఎవరికి వారే స్వార్థపరులు. నీ బిడ్డలు కేవలం వారికి కావలసిన దానికోసం మాత్రమే ఆలోచిస్తూ ఉంటారు. అదేవిధంగా ఏ పని ఏ సమయానికి అవ్వాలని చెబితే దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు బిడ్డ. ఎవరి మనస్తత్వానికి తగ్గట్టుగా వారు నడుచుకుంటూ ఉంటారు. నీ గురించి ఆలోచించేవారు ఎవరున్నారు? అందరూ కూడా స్వార్థపరులే బిడ్డ. అలా కాకుండా నువ్వు నీ గురించి ఆలోచించుకుంటూ నీ చుట్టుపక్కల ఉండే స్వార్థపరుల కోసం ఎందుకు బిడ్డ నువ్వు ఇంతలా కృంగిపోతున్నావు? ఈ క్షణం నుంచి నువ్వు నీ కోసమే ఆలోచించుకో. అప్పుడు అందరూ కూడా నీ గురించి ఆలోచించడం మొదలు పెడతారు. కేవలం నీ పనులు నువ్వు చేసుకుంటూ ఉండు. వారికి అవసరమైనప్పుడు వారికి కావలసిన సహాయం చేసి నీ భవిష్యత్తుపై శ్రద్ధ పెట్టుకో బిడ్డా. నీ గురించి పట్టించుకునే వారి కోసం ఇకనైనా ఆలోచించడం మానేసి నీ పనులు నువ్వు చేసుకోవడం మొదలుపెట్టు. నా జీవితం మారే రోజు ఎప్పుడు వస్తుంది బాబా అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా. నువ్వు నీ గురించి చేసే పనుల మీద శ్రద్ధ పెట్టి ఆలోచించుకుని వాటి వైపు నువ్వు అనుకూలంగా ప్రవర్తిస్తూ ఉండు. ఏదైనా ఒక లక్ష్యాన్ని నీ జీవితానికి ఏర్పాటు చేసుకుని ఆ లక్ష్యం కోసం ముందడుగు వేసినప్పుడు, అందులో విజయం సాధించినప్పుడు, అప్పుడు తప్పకుండా ఎవరైతే నిన్ను నిర్లక్ష్యం చేశారో, ఎవరైతే నిన్ను అవమానించారో వారందరూ కూడా ఏదో ఒక రోజు నీ విలువను గుర్తిస్తారు. నీ విలువను వారు గుర్తించవలసిన అవసరం కూడా నీకు లేదు బిడ్డా. అంటే నీ విలువ ఎంతమంది తగ్గించినా సరే తగ్గనిది. నీ విలువ ఎంతమంది ఎన్ని రకాలుగా కూడా చెప్తున్నా తరగనిది బిడ్డా. నువ్వేమిటో నాకు తెలుసు, నిన్ను కన్నా నీ తల్లిదండ్రులకి తెలుసు. ఇంకా ఎవరో ఏదో అన్నారని దాని గురించి ఆలోచించి నీ మనసుని పాడు చేసుకోవాల్సిన అవసరమే లేదు. నీ గురించి ఇతరులు చాటుగా ఏదో చెప్పుకుంటున్నారంటే నువ్వు జీవితంలో ఎదుగుతున్నావని నువ్వు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే నీ గురించి నీ ముందు ఆడే ధైర్యం ఎవ్వరికీ లేదు, నిన్ను అడిగే ధైర్యం కూడా ఎవ్వరికీ లేదు. అలాంటప్పుడు నువ్వు సగం గెలిచినట్టే బిడ్డా. నువ్వు చేసే న్యాయమైన పనులు ఏవైతే ఉన్నాయో అవి ఎప్పుడు కూడా ఎవరి కంట్లో పడకపోయినా సరే ఏదో ఒక రోజు తప్పకుండా నీ విలువను గుర్తిస్తారు బిడ్డా. ఎంతమంది తగ్గించాలని చూసినా నీ విలువ కొంచెం కూడా తగ్గదు. ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డా, లోకులు కాకులు మీ ఇంటి గోడ దగ్గరికి వచ్చి కాకి అరుస్తూ ఉంటే ఏమైనా పట్టించుకుంటావా? లేదంటే నీ ఇంటి ముందుకు కుక్క వచ్చి అరుస్తూ ఉంటే దాని గురించి ఆలోచిస్తూ కూర్చుంటావా? ఒక్కసారి దాని గురించి చెప్పు బిడ్డా. నీకు ఎవరో ఏదో అంటున్నారని అనుకుంటున్నావేమో, ఏదైనా మాట్లాడుకుంటున్నారని అనుకుంటున్నావేమో, నీ భవిష్యత్తుని నీ జీవితాన్ని పాడు చేసుకోవాల్సిన అవసరమే లేదు బిడ్డా.
అనేవాళ్ళు ఎలా అయినా అనుకుంటున్నారు. అనుకునే వాళ్ళు ఏమి చేసినా అనుకుంటారు. ఎంత మంచిగా పోయినా ఎంతైనా నీకు చెడు ఎదురవుతుంది బిడ్డ. అంటే వారి దృష్టిలో నీపైన చెడు అభిప్రాయం ఉంది, లేదంటే నిన్ను చూడలేక కావాలని నిన్ను చెడ్డదాన్ని చేస్తున్నారు. కాబట్టి నువ్వు ఇవన్నీ కూడా వేటిని కూడా మనసులో పెట్టుకోవద్దు. కేవలం నీ లక్ష్యం వైపు మాత్రమే అడుగు వెయ్యు. ఈ రోజుల్లో తోబుట్టువులు ఎవరూ కూడా నిన్ను ఆదరించడం లేదు బిడ్డ. అందుకని నిన్ను నువ్వు చూసుకోవడం ఎంతో ముఖ్యం. నీకు ఎందుకు ఇలా చెప్తున్నానంటే బిడ్డ, ఇప్పుడు నీకుండే పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పరిస్థితులు నువ్వు ఎదుర్కొనే మార్గం ఏదైతే ఉందో అది ముమ్మాటికి కూడా తప్పు కాదు. ఇకనైనా నువ్వు తెలుసుకుని నీ విలువను పెంచుకునే ప్రయత్నం చెయ్యు. బాబా, మరి నా కష్టాలు ఎప్పుడు తీరుస్తావని అడుగుతున్నావు కదా బిడ్డ, అది కూడా చాలా దగ్గరలోనే ఉంది. అందుకే నీకు ఈ సందేశాన్ని అందిస్తున్నాను. నువ్వు శ్రద్ధగా సబూరితో ఉంటే నీ పనులు నువ్వు చేసుకుంటూ నీ మనసును ప్రశాంతంగా ఉంచుకుంటూ నీ ఆరోగ్యం పైన దృష్టి పెంచుకుంటూ సాధించాలి అనుకునే లక్ష్యం వైపు నువ్వు అడుగు ముందుకు వేసుకుంటూ వెళుతూ ఉంటే విజయం ఏదైతే ఉందో అది తప్పకుండా తొందరలోనే నిన్ను చేరుతుంది. నువ్వు ఎవరి మాట పట్టించుకోవద్దు, ఎవరి గురించి కూడా ఆలోచించవద్దు, ఎవరు చెప్పే మాటలు కూడా వినవద్దు బిడ్డ, ఎవరి మాటలు కూడా నమ్మొద్దు. నేను చెప్పే ఈ మాటలన్నిటికీ కూడా నువ్వు గుర్తుంచుకొని నీ కడుపులో ఉండే వేదనంతా కూడా తీసివేసి నీ మనసులో ఉన్నంత భారమంతా కూడా పక్కన పెట్టి నువ్వు ఆనందంగా గడపడానికి ప్రయత్నం చేయి బిడ్డా. ఒంటరిగా కూర్చుని ఏడుస్తున్నావు కదా, ఒక్కసారి నీ గుండెల్లో ఉండే బాధనంతా కూడా తీర్చుకో బిడ్డా. నీకు ఈ జీవితాన్ని నీకు ఇచ్చింది నువ్వు అమూల్యంగా మార్చుకుంటావని, అంతేగాని పిచ్చి పిచ్చి ఆలోచనలతోని పాడు చేసుకుని నీ జీవితంలో ఏ లక్ష్యంగా లేకుండా ఉండవద్దు. ఇదంతా కూడా నీ మేలు కోరే నీకు మంచి జరగాలని నీ తండ్రి స్థానంలో ఉండి ఇస్తున్న సందేశం బిడ్డ. నీ వెనకనే ఉండి నీకు మంచి మార్గాన్ని చూపిస్తాను, నీకంతా మంచి జరిగేలా చేస్తానని మన బాబాగారైతే రెండో కుండని ఎవరైతే తాకారో వారందరికీ కూడా చాలా మంచి సందేశాన్ని అయితే మనకు అందించారండి. ఒకటి రెండు కుండలను తాకిన వారందరికీ కూడా బాబాగారు ఇచ్చిన సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చిందనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.